Crime Thriller సినిమాలకు మంచి డిమాండ్ ఉన్న నేపథ్యంలో మలయాళ సినిమా బిగ్ బెన్ OTT లో విడుదల కానుంది. యధార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాలో అనుమోహన్, వినయ్ ఫోర్ట్ మరియు ఇతరులు నటించారు. OTT లో క్రైమ్ జోనర్ చిత్రాలకు ఫుల్ డిమాండ్ ఉంటోంది. ముఖ్యంగా క్రైమ్ మిస్టరీ థ్రిల్లర్ చిత్రాలకు ప్రత్యేకమైన ఫ్యాన్స్ ఉన్నారు. అందువల్లే అభిమానుల అభిరుచికి తగినట్లుగానే అలాంటి సినిమాలే ఎక్కువ ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు. ఇక మలయాళ సినిమాలకు OTT లో ప్రత్యేకమైన క్రేజ్ ఉంది. అందుకే మాలీవుడ్ సినిమాలు OTT ల్లో ప్రేక్షకుల ఆదరణ దక్కించుకుంటున్నాయి. తాజాగా మరో మలయాళ మిస్టరీ థ్రిల్లర్ OTT స్ట్రీమింగ్కు వచ్చేస్తోంది. గతేడాది థియేటర్లలో విడుదలైన ఈ Crime Thriller ఈ నెలలోనే OTT లో సందడి చేయనుంది. బినో అగస్టీన్ దర్శకత్వం వహించిన బిగ్ బెన్ మూవీ ఈ నెల ముప్పై నుంచే సన్ నెక్స్ట్లో స్ట్రీమింగ్ కానుంది. ఈ థ్రిల్లర్ సినిమాలో అనుమోహన్, వినయ్ ఫోర్ట్, అదితి రవి, మియా జార్జ్ హీరోహీరోయిన్లుగా నటించారు. ఈ సినిమాను యధార్థ సంఘటన ఆధారంగా తెరకెక్కించారు. కాగా, ఈ ఏడాది మార్చిలోనే OTT లో రిలీజ్ చేయబోతున్నట్లు సన్నెక్స్ట్ ప్రకటించింది. కానీ అనివార్య కారణాల వల్ల వాయిదా పడింది. చివరికి ఈ శుక్రవారం బిగ్ బెన్ OTT లోకి వచ్చేస్తోంది. గత ఏడాది జూన్ నెలాఖరున ఈ మూవీ థియేటర్లలో రిలీజైంది. ఈ మూవీలో హీరోయిన్గా నటించిన మియా జార్జ్ తెలుగులోనూ నటించింది. ఉంగరాల రాంబాబు మూవీలో సునీల్కు జోడీగా కనిపించింది. ఆమె నటించిన పలు తమిళ, మలయాళ సినిమాలు తెలుగులోనూ అందుబాటులోకి వచ్చాయి. చివరగా, బిగ్ బెన్ సినిమా యధార్థ సంఘటనల ఆధారంగా రూపొందించబడిన ఒక ఆకర్షణీయమైన మిస్టరీ థ్రిల్లర్. సన్ నెక్స్ట్లో ఈ సినిమాను మీరు వీక్షించవచ్చు.